నా ప్రియమైన భక్తులారా, చీకటి లేని క్రీస్తు ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు అక్టోబర్ చివరి రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదవ నెల. దెయ్యాల దినోత్సవం మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైయో జయంతికి అదనపు శుభాకాంక్షలు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని హౌరా వంతెన కింద, నీటిపై ప్రయాణించే ఓడలు చీకటిలో ప్రకాశవంతంగా ఉండుగాక. అతను బైబిల్ నుండి తన ఒక పద్యం గురించి మాట్లాడాడు. నిర్గమకాండము ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, అతను ఇలా అన్నాడు: మంత్రవిద్య చేసే స్త్రీని మీరు బ్రతకనివ్వకూడదు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.